హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్ వచ్చేసి మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళేసి Jagan car Bazar అని టైప్ చేయండి, ఆటోమేటిక్గా లొకేషన్ డైరెక్ట్ వచ్చేస్తుంది. వాట్సాప్లో లొకేషన్ పంపిస్తే అటు ఇటు చూపిస్తుంది. డైరెక్ట్ గూగుల్లోకి సెర్చ్ చేయండి, గూగుల్ మ్యాప్లో Jagan car Bazar మన యూట్యూబ్ ఛానల్ పేరు సెర్చ్ చేయండి, ఆటోమేటిక్గా చెంగిచెర్ల కాకతీయ కాలనీ అని కనిపిస్తుంది క్లియర్గా. డైరెక్ట్ ఇక్కడికే వస్తుంది మన ఆఫీస్ కాడికి లొకేషన్. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న కార్లు, అన్ని కార్లు వివరాలు, ప్రైజులు ఎట్లా ఉందని మొత్తం వివరించి మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ ఫస్ట్ వ్యాగనర్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు, ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. Second owner. ధర వచ్చేసి మీకు ఫైనల్ రేట్ అన్న ఒకటే మొన్న ఆల్రెడీ చెప్పినాను, రెండు లక్షల నలభై వేలు చెప్పాను. మీకు రెండు ముప్పైకి వస్తుంది ఫైనల్ రేటు, రెండు ముప్పైకి వస్తుంది. వెహికల్ మాత్రం ఒరిజినల్ ఉంది, ఏ గ్లాస్ ఏ డోర్ చేంజ్ చేయాలి, ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ వరకు ఉంది. నెక్స్ట్ వెహికల్ అన్న, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషన్, చెవర్లెట్ బీట్ అని చెప్పాను కదా, నిన్ననే వీడియో చేశాను ఆల్రెడీ. ఈ వెహికల్ మనకు ధర వచ్చేసి ఫైనల్ వన్ నైంటీకి వస్తుంది అన్న, రెండు లక్షలని చెప్పాను. రెండు వేల పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ మాత్రం లేదు ఈ వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు, ఎనభై ఐదు వేల తిరిగింది కిలోమీటర్లు, సెకండ్ ఓనరు. ధర వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది ఈ వెహికల్లో. అన్న ఈ వెహికల్ మారుతి సుజుకి ఎస్టీమ్, మీకు ఓల్డ్ మోడల్ వస్తుంది కదా, అప్పుడు ఎస్టీమ్ ఎక్కువ వాడేది, చాలా ఫేమస్, లాంగ్ డ్రైవ్ మంచిగా పనిచేస్తుంది వెహికల్. రెండు వేల ఒకటి మోడలు, వ్యాలిడిటీ ఆల్రెడీ చేపించారు, రెండు వేల ఇరవై ఏడు వరకు వ్యాలిడిటీ ఉంది ఈ వెహికల్. మీటర్ రీడింగ్ అయితే పనిచేస్తలేదు రెండు వేల ఒకటి కాబట్టి, కానీ ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది డెబ్బై వేలు అయినా ధర, కొద్దిగా బార్గెన్, డెబ్బై వేల రూపాయలు, రెండు వేల ఇరవై ఏడు వరకు వ్యాలిడిటీ ఉంది. ఇది ఇది ట్యాక్స్ ప్లేటు, ట్యాక్స్ ప్లేట్ వెహికల్ ఇంతకుముందు మొన్న త్రీ డేస్ బ్యాక్ కింద పెట్టాను. ఎంజాయ్ వాటర్ ట్యాక్స్ వెహికల్ అన్న ఇది రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది, రెండు డెబ్బై అట్లా ఇస్తా అన్నాడు సారు. మీరు రండి మాట్లాడదాం ఇంకా తగ్గించామంటే. అన్న ఈ వెహికల్ ఆల్రెడీ మొన్న వీడియో పోస్ట్ చేశానుగా, Grand i ten petrol vehicle, తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, షోరూమ్ ట్రాక్ అని చెప్పాను కదా. ఈ వెహికల్ రెండు వేల పదిహేడు Grand i ten sports vehicle, మీకు ఫైనల్ రేటు నాలుగు లక్షల ముప్పై వేలకు వస్తుంది అన్న ఫైనల్ రేటు.
అన్న ఈ వెహికల్ వచ్చేసి Santro two thousand eight nine registration అని చెప్పాను కదా మీకు వన్ ఫిఫ్టీ అని చెప్పాను కదా లాస్ట్ వన్ ఫార్టీకి వస్తుంది అన్న ఒక లక్ష నలభై వేలు ఫైనల్ ప్రైస్ ఇది ఈ వెహికల్ వ్యాగనార్ వెహికల్ అన్న రెండు వేల పెట్రోల్ వెహికల్ ఓన్లీ రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ ఇది మీకు ఫైనల్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలకు వస్తుంది అన్న ఫైనల్ ఇక మూడు లక్షల ముప్పై వేలకు వెహికల్ మాత్రం తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది షోరూమ్ ట్రాక్ ఉంది నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ నిన్న ఆల్రెడీ అప్లోడ్ చేశాను టూ థౌజండ్ లెవెన్ డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అని చెప్పాను వీడిఐ లాంగ్ డిక్కీ వెహికల్ అనేది మీకు ఫైనల్ మూడు లక్షలకు వస్తుంది అన్న ఇంకా కొంచెం బార్గెనింగ్ అంటే ఇంకా ఐదు వేలు అటు ఇటు చేస్తా అన్నాడు ఇంకొంచెం బార్గెనింగ్ ఉంది అన్నాడు డీజిల్ వెహికల్ మీకు మంచిగా ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది నెక్స్ట్ వెహికల్ అన్న ఈ వెహికల్ రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ మారుతి సుజుకి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ మీకు యాభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది సెకండ్ ఓనరు వెహికల్ ఒరిజినల్ ఉంది ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు చిన్న చిన్న టచ్అప్లు అయినాయి ఈ వెహికల్కి అంతే ఇది రెండు లక్షల ముప్పై వేలకు ఫైనల్ వస్తుంది అన్న రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ ఈ వే ఈ వెహికల్ వచ్చేసి బెలనో రెండు వేల పదహారు డెల్టా డాక్టర్ వెహికల్ ఒక లక్ష ఇరవై నాలుగు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉంది ఈ వెహికల్ ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు ఫైనల్ ప్రైస్ అన్న ఐదు ఇరవై ఫైనల్ ఇది ఈ రోజు పెట్టాను కదా అన్న స్కోడా ఫ్యాబియా రెండు లక్షల ముప్పై ఐదు వేలు అని చెప్పాను కదా రెండు వేల పదకొండు పన్నెండు రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్ రెండు లక్షల ముప్పై ఐదు వేలు ధర పెట్టాను రెండు ఇరవైకి ఇస్తా అన్నారు ఓనరు రండి ఇక్కడికి వస్తే మాట్లాడిపిస్తాను ఓనర్తో ఫైన్ ఇది వచ్చేసి మారుతి Suzuki Alto LXi Alto eight hundred two thousand eighteen model sir కొత్త కారు వేరే కారు తీసుకుందని చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇది ఫైనల్ ప్రైస్ రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అన్న రెండు లక్షల అరవై ఐదు వేలు ఫైనల్ ఇక ఈ వెహికల్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది ఇది ఫైనల్ ప్రైజు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అన్న మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఫైనల్ ఈ వెహికల్ ఇప్పుడే వచ్చింది టాటా నానో నానో కోర్ తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి అరవై వేలు ఓన్లీ అరవై వేల రూపాయలు వెహికల్ మాత్రం బాగుంది మీకు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్ కూడా మంచి చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి అరవై వేలు ఫైనల్ అన్న ఈ వెహికల్ రెండు వేల పది ఇది చెవర్లెట్ బీట్ రెండు వేల పదకొండు ఎనభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది ఇది షోరూంలో చేయించారు లాస్ట్ సర్వీస్ షోరూంలో చేయించారు బిల్లు కూడా ఉంది సారు ఇది వీడియో చేయలే రేపు చేస్తా టైం లేకుండా వీడియో చేయలే ఇది రెండు వేల పదకొండు అన్న మోడల్ డీజిల్ వెహికల్ ఇరవై ఐదు ఇస్తుంది మైలేజ్ చెవర్లెట్ బీటు మీకు రేట్ వచ్చేసి ఒక లక్ష యాభై వేలు ఫైనల్ రేట్ అన్న ఇది ఒక లక్ష అరవై ఐదు వేలు కావాలన్నారు ఓనరు అంత రాదని చెప్పాను ఒక లక్ష యాభై వేలు ఇప్పిమన్నాడు యాభై వేలకు వస్తుంది అన్న ఇది ఇది Maruti Suzuki Alto eight hundred L X I, రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను. మీకు ఇది రెండు లక్షల ఇరవై వేలు అన్న, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఇంకెవరికైనా వస్తే నా నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్.
రైట్.
ఇది చెవర్లెట్ బీట్ అన్న, ఆల్రెడీ మొన్న పెట్టాను కదా, రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను. ఇది మనకు ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఒక లక్ష యాభై వేలకు ఫైనల్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
అన్న, ఈ కారు, ఇవన్నీ కార్లు పెట్టాను కదా, ఈ అన్ని కార్లలో మీకు ఏ కారు నచ్చినా నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much.